Yesterday was a dark day in Hyderabad in our great nation India the supreme court has recently the chief justice imprisoned a person for attack for 5 years attacking a journalist one week ago haryana mla instigated not beaten instigated to beat the journalist immediately the supreme court has called for cbi inquiry silencing a journalist is silencing a democracy silencing a journalist is silencing, silencing, journalist is silencing judiciary Silencing journalists is killing the nation because without journalism, without reporting, nobody would know the truth. So, therefore, I am surprised and shocked and amazed and perplexed, marveled how an experienced actor like Babu Moh Mohan Babu. Physically beating up a journalist where he desperately need a plastic surgery. Shocking. And keeping quiet without apologizing. First of all, even more shocking. Stop your dramas, Mohan Babuji. Please first go to the journalist hospital where he is being treated and ask for an apologetic Unconditional apology, number one. Number two, the lack of police proper action. You see, North India, the Supreme Court imprisoned, sending notices, so that these MLA's and MP's are actors, whoever they may be. Many times, many stories told about me. బట్ డోంట్ టేక్ ద హ్యాండ్స్ యుం నిన్నటి రోజున మోహన్ బాబు గారు అంత ఘోరంగా ఒక జోర్నలిస్ట్ ని ఫిజికల్ గా కొట్టడం నేను చూసి షాక్ అయ్యాను విజయవాడ నుంచి రోడ్ లో వస్తూ తీవ్రమైన గాయాలు ప్లాస్టిక్ సర్జరీ అవసరమని డాక్టర్ గారు చెప్పారు ఆయన ఇప్పుడు యశోదా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు అలాంటిది మోహన్ బాబు గారు తక్షణమే క్షమాపణ చెప్పాలని రాత్రి పది గంటలకు నేను గౌరవంగా నేను పన్నెండు గంటల సమయం ఇచ్చినప్పటికీ ఆయన క్షమాపణ చెప్పకపోవడం సరికదా పోలీసులు ఈ విషయం తీవ్రంగా చర్యలు తీసుకోపోవడం ఇంకా గౌరవం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో కోర్టులు తీవ్రంగా స్పందించకపోవడం సుప్రీం కోర్టు వన్ వీక్ బ్యాక్ హర్యానా ఎమ్మెల్యే ఒక జర్నలిస్ట్ ని కొట్టించినందుకు సిబిఐ ఎంక్వైరీ చేశారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ టూ త్రీ మంత్స్ బ్యాక్ ఐదు సంవత్సరాలు ఇంప్రిజన్మెంట్ ఇవ్వండి జైలు శిక్ష ఇవ్వండి జర్నలిస్టులు కొట్టినందుకు తీర్పు ఇచ్చారు మరి ఎందుకు మన రాష్ట్రాల్లో ఇంత దరిద్రం జోర్నలిస్టులు కొట్టడము అంటే జర్నలిస్టుల్ని అడ్డుకోవడము అంటే ప్రజాస్వామ్యాన్ని అడ్డుకోవడం అని మన తెలుసు అంత చిన్న చిన్న శాలరీలు తీసుకొని వాళ్ళు రాత్రి వెనక పగలనక ఉన్న సత్యాన్ని బయటకు తీసుకొస్తుంటే వాళ్ళ మీద దాడి చేయడం అది ఊహకి అతీతం నాకు కనుక దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను ఇలాంటి దాడులు ఎవరైనా చేస్తే నేను ఎప్పుడూ అనుకున్నాను హైడ్రా గురించి ఏ విధంగా పిల్లేసానో రేప్ కేసుల గురించి ఏ విధంగా స్పెషల్ స్టేటస్ గురించి స్టీల్ ప్లాంట్ల గురించి జోర్నలిస్ట్లు దాడుల మీద నేను అతి త్వరలో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషను ఒక వన్ వీక్ టైం ఇచ్చిన తర్వాత ఈ విషయంలో నేను స్పందించి ముందు తెలంగాణ హైకోర్టులో తర్వాత సుప్రీం కోర్టులో జర్నలిస్ట్ న్యాయం కొరకు ఫైట్ చేస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్